సర్పంచ్కి పరిమితమవుతారా? అవకాశం ఉంటే జెడ్పీటీసీ రేస్లో ఉన్నారా?
ఇప్పటి వరకు నువ్వు స్థానిక సంస్థ ఎలక్షన్లో పోతలేవు. నువ్వు ఎందుకు పోతలేవు? భయపడి పోతలేవు నువ్వు.
ఇక్కడ నుండి శబరి వరకు కూడా పాదయాత్ర చేశారన్న?
మాలేసుకోకపోతే నేను ఏదో కోల్పోతున్నట్టు, అది ఏ పని చేసినా కింది అరికాలు మొత్తం ఏడు లేకుండా అది ఏం లేకుండా ఊసిపోయినాయి అన్న.
విపరీతమైన డబ్బు సంపాదించిర్రు అని చెప్పేసి ప్రజల్లో ఒక మాటనైతే వినిపిస్తూ ఉంది. దాని గురించి
సంక్రాంతిలో రైతు బంద్ చేస్తాం, మీకు ప్రామిస్ చేస్తున్నానని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఓ ఆరు నెలలు అయితే పోయింది కదా. ఇప్పటి వరకు భర్త చనిపోయిన వాళ్ళకి కొత్త పింఛన్ రాలే. మూడు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు పింఛన్ రాలే. తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడున్న గొంగడి అదే వేసారు. ఈటల సారు, రగన్న రగన్న వీళ్ళిద్దరి ఆలోచనల మీద నేను పార్టీలకు వచ్చినా కానీ అది మన షూట్ చేసినట్టు ఉంటాయి నాకు. ఇలా ఇద్దరు గాడ్ ఫాదర్లు అన్న.
భారతదేశంలో బీజేపీ పరిపాలన, మోడీ సారథ్యం గురించి మీ మాటలు.
కేసీఆర్, రేవంత్ రెడ్డి మమ్మల్ని ఇంకా అప్పుల రాష్ట్రం చేసి ఇలా ఈ స్టేజ్ తెచ్చిరన్న.
బీజేపీ అంటే మీకు ఎందుకు ఇష్టము?
నా వ్యక్తిగతంగా తోటే నేను ఇవాళ ఈ స్టేజ్కి వచ్చినా కానీ ఏ పార్టీల మీద నేను సంపాదించింది ఏం లేదు. ఇంకా పది రూపాయలు ఖర్చే నాకు. ఈ సిస్టమ్ ఏందని అంటే నేను ఏదో మొత్తం దిద్దేస్తాను కాదు, నాతోటి అయిన కాడికైతే నేను ఫైట్ చేస్తాను రెడీగా ఉన్నా. మోడీ సార్ చేసిన ఏవైనా సరే ప్రతి ఒక్కటి జనాలకు వచ్చిందన్న.
ఎంపీ ఎన్నికల్లో రఘునందన్ రావు గారు అఖండ విజయం సాధించింది. తన గెలుపులో మీ పాత్ర ఉందా మీ మాటల్లో?
అంటే వెంకట్రామరెడ్డి గారు నాకు అన్యాయం చేసిండన్న. నాది నాలుగు ఎకరాల ల్యాండ్ గుంజుకొని ఇవాళ మమ్మల్ని రోడ్డు మీద గుంజుకొచ్చిన ఘనత వెంకట్రామరెడ్డి గారు. మండలం మొత్తంలో ఏ విలేజ్లకి నుంచి భూమి ఓనని ఒక విలేజ్ పేరు చెప్పాను అన్న. ప్రతి విలేజ్కి ఉండే భూసేకరణ ఖచ్చితంగా తీసుకుని ఇవాళ మమ్మల్ని రోడ్డు మీదకి నాశనం చేసింది. కేసీఆర్ గారు అలా స్వార్థం గురించి కొండపోచమ్మ ప్రాజెక్టే చేశాడు. భూమి తీసుకొని కెనాలు పోయి ఇవాళ రోడ్డు మీద తీసుకొచ్చిన ఘనత కేసీఆర్. బ్లడ్ డొనేషన్ నేను ఇప్పుడు ఒక ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఇచ్చినా.
అలాగే మీరు చేసిన సామాజిక కార్యక్రమాల గురించి మీ మాటలు.
ఆయన ఓట్లతోటి లాభపడ్డాడు కానీ మా కష్ట సుఖాలు ఎప్పుడు ఏ రోజు తెలుసుకోలేడన్న. నేను గజ్వేల్ హాస్పిటల్కి వచ్చి నేను బ్లడ్ ఇచ్చిపోయినా. ఆ రోజు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్న, మనం మంచి పనులే మనం ఇవాళ ఈ స్టేజ్కి ఉన్నాను.